నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. I love Mohammed. Mohammed ప్రవక్త పుట్టినరోజు సందర్భంగానో ఏంటో మొత్తానికి అది నాకు తెలియదు, ఐ లవ్ మహ్మద్ అనే పోస్టర్ అని అయితే ప్రారంభించారు. అయితే I love Mahadev, I love Sriram, I love Srikrishna, ఇలా నేను కూడా చెప్పుకుంటా. నాకు అలాంటి చెప్పే వాళ్ళ మీద ప్రాబ్లం లేదు, చాలా క్లియర్గా మాట్లాడుతున్నా. నేను నా వాట్సాప్ స్టేటస్ పెట్టుకుంటా, నేను నా ఇంట్లో పెట్టుకుంటా, కానీ దాన్ని తీసుకొచ్చి గోడల మీద పెడతా, దాని పేరుతో ఒక ఉద్యమం చేస్తా, ఆ ఉద్యమం పేరుతో హిందువుల మీద దాడి చేస్తా, లేకపోతే ఇంకొకటి చేస్తా, అన్యమతాలను తప్పుగా మాట్లాడతా అంటే మాత్రం ఊరుకునేదే లేదు. ఇప్పుడు ఐ లవ్ మహ్మద్ పేరు మీద జరుగుతోంది ఇదే. నువ్వు మహమ్మద్ని ప్రేమించు, నిన్నెవరు వద్దనట్లే, అది నీ మతం నీకు ఇచ్చిన హక్కు, ఈ దేశం నీకు ఇచ్చిన గౌరవం. నువ్వు ప్రేమించడాన్ని ఎవరు తప్పుపట్టరు. కానీ నీ ప్రేమను పైత్యంగా పిచ్చిగా మార్చుకొని రోడ్ల మీదకి వచ్చి కొందరు చేసే దాష్టికాన్ని ఖచ్చితంగా తప్పనే చెప్తారు. రోడ్ల మీద ర్యాలీల పేరుతోటి రాళ్ళు తీసుకొని కొట్టడము, పోలీసుల మీద కొట్టడము, జనాల మీద కొట్టడము, వెహికల్స్ ధ్వంసం చేయడము, కాల్ చేయడము, ఇదా ఇదా ఐ లవ్ మహ్మద్ అర్థం? ప్రేమ దేన్ని కోరుకుంటుంది? మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నాము అంటే ఏం కోరుకుంటాం? దేవుడా అందరూ బాగుండాలి అని దీవించు అని. దేవుడా నీ పేరు చెప్పి విధ్వంసం స్టేజ్ చేస్తున్నాం, దేవుడా నీ పేరు తీసుకుని రక్తపాతం చేస్తున్నాం, దేవుడా నీ పేరు తీసుకుని ప్రభుత్వ ఆస్తుల్ని ధ్వంసం చేస్తున్నాం, దేవుడా నీ పేరు తీసుకొని ఆ రక్షక భటులను కూడా భయపెడుతున్నాం, దేవుడా నీ పేరు తీసుకొని రాళ్ళు తీసుకొని కొడుతున్నాం అంటే నువ్వు నీ దేవుణ్ణి గౌరవిస్తున్నావా? నీ దేవుడి పేరుతోటి హింసను ప్రేరేపిస్తున్నావా? ఇది ముస్లిం సోదరులే సమాధానం చెప్పాలి. సోదరులు చెప్పినా నాకు ఓకే, అది తప్ప కాదా? ఈరోజు ఐ లవ్ మహ్మద్ పేరుతోటి ఎవరైతే ఇలాంటి దాష్టికాలను చేస్తున్నారో ఆ దాష్టికాలు చేసే వాళ్ళని ముందు ప్రశ్నించాల్సింది భారతదేశంలోని ముస్లింసే, భారతదేశంలోని ముస్లిం నాయకులే. కానీ ఎందుకు ముందుకు రావట్లేదు? ఎందుకు ప్రశ్నించట్లేదు? అంటే మీరు ప్రోత్సహిస్తున్నారా? చూస్తూ ఊరుకుంటున్నారా? మరి చూస్తూ ఊరుకుంటున్నప్పుడు ఇలాంటివి చేసే వాళ్ళని తిడితే మీకెందుకు కోపం వస్తోంది? మీరెందుకు ఫోన్ చేసి మాట్లాడుతున్నారు? వాళ్ళు చేస్తున్నారు, వీళ్ళు తిడుతున్నారు అన్నట్టు ఉండాలి. కానీ ఎవరిని పడితే వాళ్ళని రాళ్ళు తీసుకొని కొట్టడం, మాకు రాళ్ళు లేవ్వా, మేము రాయి ఎత్తితే ఎలా ఉంటుందో తెలుసా? వారధి నిర్మించి రావణాసురుడి లాంటి రాక్షస సంహారం చేసేలాగా ఉంటుంది.
మా రాయెత్తడం, మేము హిందువులం రాయెత్తుతే, భారతీయులం రాయెత్తుతే ఒక బ్రిడ్జ్ నిర్మాణం చేసి వారధిని కడతాం. కానీ మీరు రాళ్ళెత్తే ఏం చేస్తున్నారు? రక్తపాతం. అర్థమైందా? రాయి ఒకటే, పిచ్చోడి చేతిలో ఒక రకంగా ఉంటుంది, మంచోడి చేతిలో ఒక రకంగా ఉంటుంది. ఇక్కడ పిచ్చోడు అనిపించుకోవడానికి కారణం ఏంటి? కారణం ఏంటి? ఎదుటోడు అంటున్నాడు అంటే కారణం ఏంటి? ఐ లవ్ మహమ్మద్ అని వీళ్ళు ఆఖరికి శ్మశాన వాటికల దగ్గర కూడా స్టిక్కర్లు వేసుకుంటూ ఉంటారు. ఐ లవ్ మహమ్మద్ అని చెప్తే మాత్రం, I love Mahadev అని చెప్తే మాత్రం ఏమంటారు, ఓర్వలేరు. ఎన్ని చోట్ల ఒక ఆడామ మాట్లాడుతుంది. నిజంగా అసలు ఆమె ముస్లిం సోదరి, ఆమె పేరు తెలియదు, ఉత్తరప్రదేశ్లో మాట్లాడింది. ఏమని మాట్లాడుద్ది ఆమె అంటే, మేము ఐ లవ్ మహమ్మద్ పేరుతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటూ రోడ్లు ఎక్కుతాం, రోడ్లకి నోటికొచ్చిన నానా కూతలు కూస్తాం, కానీ పోలీసులు మమ్మల్ని ఏమనొద్దు నాయన, మీరు బాగా కుయ్యండి, మీరు కూస్తుంటే మేము చప్పట్లు కొడతాం. ఈ దేశం సెక్యులర్, సూడో సెక్యులర్ ముసుగులో ముస్లింలకు జీ హుజూర్ అన్నట్టుగా మారిపోయింది. మీరు రెండు వేల నలభై ఏడు కంటే ముందుగానే ఈ దేశాన్ని ఇస్లామిక్ కంట్రీగా మారుస్తుంటే మేము మాత్రం చేతులు కట్టుకొని మీకు రక్షణగా నడుస్తామని పోలీసులు అనలేదు. మీరు అలా మాట్లాడేది తప్పు, తగ్గించుకోకుంటే ఊరుకోము అని వాళ్ళు చేస్తున్న ర్యాలీస్ చేస్తున్న వైనానికి లాఠీ చార్జ్ చేసి చెదరగొడితే మేము త్వరలోనే ఇంతకంటే పెద్దగా చేస్తాం, హా గన్నులు పట్టుకొని సిద్ధంగా ఉండండి అని హెచ్చరిస్తోంది. కొంచెమైనా ఇంగితం, కొంచెమైనా అసలు భారతదేశాన్ని చూస్తుంటే మీకెలా ఈ దేశంలో అల్లర్లు సృష్టించాలనిపిస్తోంది? కొంచెం మానవత్వం లేదా మీలో? కొంచెమైనా? షేక్ హసీనా ఎవరు? ఏడవైన మీ దేశాలన్నీ ఎందుకు భారతదేశంలో వచ్చి తలదాచుకుంది? రేపు ప్రపంచంలో ఉన్న ముస్లిం దేశాలలో మళ్ళీ చెప్తున్నా, యాభై ఐదుకు పైగా ముస్లిం దేశాల్లో ఉన్నాయి. అక్కడ ఎవరికి ఏ కష్టం వచ్చినా ఏ దేశం తలుపు తెరవదు, నా దేశం తప్ప. అలా తెరిచింది కాబట్టి ఈరోజు ఆయా దేశాల్లో నుంచి వచ్చిన వాళ్ళు ఈ దేశంలో రక్తపాతం సృష్టించుకుంటూ, ఈ దేశంలో విధ్వంసం చేసుకుంటూ, ఈ దేశంలో ముస్లింలకు కూడా చెడ్డ పేరు వచ్చేలాగా చేస్తున్నారు. ఈ దేశాన్ని చూసి గర్వపడండి, ఈ దేశంలో బ్రతుకుతున్నాం అని గొప్పగా చెప్పుకోండి. నేను మళ్ళీ చెప్తా, ప్రపంచంలో ఏ దేశానికైనా వెళ్ళి నువ్వు ఆ ఏదైనా ఒక ముస్లిం దేశం నుంచి వచ్చినని చెప్పు, అదే భారతదేశం నుంచి వచ్చానని చెప్పు, ఎవరికి రెస్పెక్ట్ ఇస్తారో చూడు, అది నా దేశం. ఈ దేశంలో నువ్వు బ్రతకడం ఒక వరం. అంతేగాని మతం ముసుగులో ఈ దేశంలో విధ్వంసం సృష్టించి ఈ దేశ ఆస్తులను నాశనం చేసి ఈ దేశ చట్టాలను గౌరవించకుండా చట్టానికి ప్రతినిధులైన పోలీసుల మీద దాడి చేస్తాం, ప్రజల మీద దాడి చేస్తామంటే చూస్తూ ఊరుకోము. దేశమంతటా కూడా ఐ లవ్ మహ్మద్ పేరు మీద దాష్టికాలు చేయడానికి కొంతమంది కూహానాలు, సుడో సెక్యులర్ ముసుగులో సిద్ధంగా ఉన్నారు. తస్మత్ జాగ్రత్త.
తస్మాత్ జాగ్రత్త. ఇంతకంటే నేనేం చెప్పాలి అనుకోవట్లేదు. మీ అభిప్రాయం మాత్రమే కోరుతున్నా, కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు సరికొత్త వీడియోలను ధైర్యంగా మేము ముందుకు తీసుకురావడానికి చేయూతనందించినట్టుగా ఉంటుంది. ప్రతి వీడియో లైక్ చేసి షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా చేయూతనందించి ముందుకు నడిపించే బాధ్యత మీ మీదే ఉంది. ఆర్ వాయిస్కి ఆర్థిక సహాయం చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.